శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు స్వాతి. ఈరోజు చందమామ కథలు 54వ సంచిక december 1951లోని 4వ కథ రెండు బహుమతులు. పూర్వకాలమందు అమరావతిలో ఒక గొప్ప కళాకేంద్రం ఉండేది. దేశ దేశాల నుండి విద్యార్థులు వచ్చి ఆ కేంద్రంలో చిత్రకళలు అభ్యసించేవారు. అక్కడి విద్యార్థులందరిలోనూ రత్నఘోషుడు అనే బాలుడు అతి రమణీయమైన చిత్రాలు సృష్టించగలిగేవాడు. అవి చూసిన వారందరూ ఇతడు ముందు ముందు గొప్ప చిత్రకారుడవుతాడు, దేశానికి ఖ్యాతి తీసుకువస్తాడు అని అనుకునేవారు. ఆ కళాకేంద్రంలోనే జయప్రద, చంద్రప్రభ అని మరిద్దరు పిల్లవాళ్ళు కూడా చిత్రకళ నేర్చుకుంటున్నారు. నలుగురు రత్నఘోషుణ్ణి ప్రశంసించడం చూసి తోడి వాళ్ళైన ఈ ఇద్దరికి మనస్సులో రకరకాలైన భావాలు కలగజొచ్చినాయి. జయప్రద ఒట్టి కుళ్ళుమోదు. ఎన్నాళ్ళు నేర్పించినప్పటికీ రేఖలు గీయటమే సరిగ్గా చేతనైంది కాదు. ఇక బొమ్మలు వేసేదేమిటి, వాటికి రంగులు పులిమేదేమిటి? 1000 జన్మలెత్తైనా రత్నఘోషుణ్ణి సమీపాన ఉండటానికే తనకు అర్హత లేదని నిశ్చయించుకున్నాడు. అందుకని క్రమంగా అతనిపైన అసూయ బయలుదేరింది. రత్నఘోషుని పైన లేనిపోని అపనిందలు కల్పించి ప్రచారం చేసి అతని కీర్తి రూపుమాపుదామని సంకల్పించాడు. నాటి నుంచి ఎలాగో రత్నఘోషుణ్ణి ప్రసక్తి తీసుకువచ్చి వాడి కళాకౌశలం ఏంటో నాకు తెలిసినయ్యా, ఆ చిత్తరు వాడికి మాస్టారే వేసి పెట్టారు, లేకపోతే అంత పసందుగా వేయగలడేం వాడి మొహం అని అనేవాడు. మళ్ళీ ఇంకొక బొమ్మ వేయమనండి చూద్దాం అని సవాల్ చేసేవాడు. పోతే రెండో వాడైన చంద్రప్రభ చిత్త వృత్తి వేరు. ఇతడు ఇప్పుడిప్పుడే చిత్రకళ ప్రారంభించాడు. ఏనాడైతే రత్నఘోషుని బొమ్మలను చూశాడో అప్పటినుంచి అతన్ని తన గురువుగా భావించుకున్నాడు. గురువు చిత్తరువులను ఎవరైనా ప్రశంసించినప్పుడు చంద్రప్రభకు ఆనందంతో ఒళ్ళు పులకించేది. ఈ జీవితంలో ఎప్పటికైనా నేను గురువుగారంతటి వాడను కాగలనా? అంతటి చక్కటి బొమ్మలు వేయగలుగుతానా? ఆయనని పొగిడినట్టే నన్ను లోకులు మెచ్చుకునే సుదినం ఏనాటికైనా వస్తుందా అని ఈ మోస్తారుగా అతడు లోలోన ఉవ్విళ్ళూరుతూ ఉండేవాడు. తన గురువునకు ప్రతికూలంగా చేసే దుష్ప్రచారం చూసినప్పుడల్లా భరించలేక చంద్రప్రభ ఎంతగానో విచారించేవాడు. చంద్రప్రభ రత్నఘోషుని చిత్తరువులనే మనసులో పెట్టుకొని అతి దీక్షతో పనిచేసాగాడు. నిద్రలో కూడా అతనికి ఇదే ఆలాపన. అబ్బా, రత్నఘోషుని బొమ్మకు నా బొమ్మకు ఎంత వ్యత్యాసమున్నదో, అతని బొమ్మలాగా సరిగ్గా నేను ఎప్పటికి వేయగలనో అని తప్పించిపోయేవాడు. కొద్ది కాలం కృషి చేయగానే అతని బొమ్మలు రత్నఘోషుని బొమ్మలకు సమీపానికి రాసాగినాయి. ఇద్దరి బొమ్మలకు చాలా పోలికలు కనబడొచ్చినాయి. ఈ ఊత చూసుకొని చంద్రప్రభ నేను త్వరలోనే రత్నఘోషుని అయిపోతాను అని ధైర్యం చెందాడు.
ఇలా ఉండగా ఒకసారి కళాకేంద్రంలో ఒక బ్రహ్మాండమైన చిత్ర ప్రదర్శనం జరిగింది. ఆ ప్రదర్శనానికి ఖండాంతరాల నుండి పేరు మోసిన చిత్రకారులు వారి వారి చిత్రాలను పంపించారు. ఈ ప్రదర్శనానికి రత్నఘోషుడు కూడా ఒక చిత్తరువు తయారు చేశాడు. అంతా పూర్తయింది. ఇంకా తైలంతో మెరుగు పెట్టడమే తరువాయి. రత్నఘోషుడు చిత్రించిన చిత్రాలన్నింటిలో ఇది మేటి చిత్రం. బహుమతి అతనికే వస్తుందని లోకం కోడై కూసింది. రత్నఘోషునికి ఇంతటి కీర్తి వస్తుందంటే జయప్రభకు కన్ను కొట్టింది. తనకు ఎలానూ ఊరు పేరు లేదు, స్నేహితుడికి ఖ్యాతి రావటం సహించలేడు. అందుకని అసూయాగ్రస్తుడై జయప్రభ ఏం చేశాడంటే, రత్నఘోషుడు ఆదమర్చి ఉండగా రాత్రికి రాత్రికి అతని ఇంటికి వెళ్ళాడు. మాయోపాయం చేసి కూడా తెచ్చిన ద్రావకాన్ని తీసి రత్నఘోషుడు చిత్రానికి వేయదలిచిన తైలంలో కలిపివేశాడు. రత్నఘోషుడు తన చిత్రానికి మెరుగులు పెట్టి అద్భుతంగా ముగించాడు. మరునాడు ప్రదర్శనశాల కిటకిటలాడుతున్నది. రత్నఘోషునికే బహుమతి వస్తుందని ఏనాడో నిశ్చయించుకుని ఉన్న ప్రజ కుతూహలంతో వేచి ఉన్నారు. పరీక్షాధికారులు ముందుగా రత్నఘోషుని బొమ్మకు కట్టి ఉన్న తెరను ఉత్సాహంతో తొలగించారు. ఏమున్నది? బీటలు వారి మచ్చలు తేరిన ఒట్టి రంగులు తప్ప బొమ్మ లేదు, ఆకారం లేదు. అబ్బే, ఇది రత్నఘోషుని చిత్తరువు కాదు అన్నారు అందరూ. రత్నఘోషుని చిత్తరువు అయి ఉండదు అన్నారు పరీక్షాధికారులు కూడా. రత్నఘోషుడు వచ్చాడు, చూసుకున్నాడు. నేటితో నా పని సరి అంటూ నిస్పృహతో నేలకొరిగాడు. అంతలో చంద్రప్రభ కంగారుగా వచ్చాడు. చూశాడు. ఇదేంటి, ఇది రత్నఘోషుని చిత్తరువే, కానీ ఇలా మారిపోయిందేంటి? కపటం, మాయ, మోస. ఆయన ఈ బొమ్మ వేసినప్పుడు నేను కల్లారా చూశాను. అదిగో అంత లలితమైన రేఖలు వేయగల దివ్యహస్తం ఈ దేశంలో మరెక్కడున్నది? ఏదో దారుణం జరిగింది. నిజం నిలకడ మీద తెలియకపోదు. అధికారులు కనుక్కోవాలి, చర్య తీసుకోవాలి అంటూ అనేక విధాల వాపోయాడు. అధికారులు కూడా రత్నఘోషునికి కలిగిన కష్టదశకు జాలిపడ్డారు. చిత్తరువులోని రేఖలు చూసి ఆశ్చర్యం చెందారు. అయితేనేం ఆ స్థితిలో అతని చిత్తరువుకు బహుమానం ఇయ్యలేమన్నారు. తర్వాత హాలులోని చిత్రాలన్నింటిలో ఒక్కటి మాత్రం వారికి నచ్చింది. అది ఎవరిది అని చూడగా చంద్రప్రభ వేసిందే. అతనికి బహుమతిచ్చారు. చంద్రప్రభ వెంటనే ఆ బహుమతిని రత్నఘోష్ వద్దకు తీసుకుపోయి, మిత్రమా, నీ కౌశలం ఎటువంటిదో నాకు తెలుసు, లోకానికి తెలుసు, పరీక్షాధికారులకు తెలుసు. కానీ ఏం చేయగలం, దారుణం జరిగింది. అలా జరగని పక్షమందు ఈ దేశంలోనే కాదు ప్రపంచమంతటా నీ పేరు మ్రోగిపోయేది కదా. ఈ బహుమతి నీదే కానీ నాది కాదు. నేను తీసుకోవటానికి నాకు అర్హత లేదు, కనుక నీవే తీసుకో.
నీకు నేను రెండో వానిగా ఉండటమే గౌరవంగా భావిస్తాను. నిన్ను మించటానికి నేను ప్రయత్నిస్తున్నాను. అయితే నేర్పు చేత సాధన చేతనే నీ అంతటి వాడినవుతాను. కానీ ఇటువంటి తుచ్చపు పనుల వల్ల మాత్రం కాదు అంటూ హృదయ ఆవేదన వెల్లడించాడు. చంద్రప్రభ చర్య చూసి పరీక్షాధికారులు నిశ్చేష్టులయ్యారు. ఈసారి రెండు బహుమతులు నిర్ణయిస్తున్నాము. చిత్తరుకు బహుమతి పొందటానికి రత్నఘోషుడే అర్హుడైతే సౌశీల్యానికి బహుమతి పొందటానికి చంద్రప్రభ అర్హుడు అని చెప్పి ఇద్దరికి చెరొక బహుమానం ఇచ్చి సన్మానించారు. ఈ కథ రాసిన వారు డి హరనాథ్ ఋషివాలి. ఇలాంటి మరెన్నో కథలు వినాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.